అది మన పాకాల మండలంలో ఉన్న ఈ గుడి కొన్ని వేల మంది దర్శించుకునే ఈ ఉత్సవాన్ని అండ్ ఈ ఆవిష్కరణలో భాగంగా నాని గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళినందున ఈ భాగ్యం నాకు దక్కినందుకు చాలా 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 సంతోషం. మనం జరపబోయే మన ఆధీనంలో జరపబోయే మొట్టమొదటి వేడుక ఇది. ఇందులో పార్టీలకి, కులాలకి, క్యాడర్ కూడా కార్యకర్తల నుంచి నాయకులమని అన్ని రకాల ఏ భేషజాలున్నా, డిఫరెన్సెస్ ఉన్నా అన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ ఇది దైవ కార్యం, అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. పూర్తిగా మనస్ఫూర్తిగా దీన్ని చాలా సక్సెస్ఫుల్గా చేయాలి. ఇది ఎన్నో వేల మంది చుట్టుపక్కల నుంచి, ఎన్నో గ్రామాలు, పట్టణాల నుంచి ఇక్కడికి గుడికి రావడం జరుగుతుంది. ఏ చిన్న లోటు లేకుండా దీన్ని జరిపించాలని ఇక్కడ స్థానికంగా ఉండే మనందరం మండల పార్టీ అధ్యక్షులు, మీరు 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 అందరూ అండ్ చైర్మన్ అన్న, ఈఓ గారు, పంతులు గారు, అందరూ కూడా మాకు ఏ చిన్న ఇది చేయాలి ఇది చేయాలి అని ఏదైనా మిస్ అయినా దయచేసి గుర్తు చేయండి. దీన్ని చాలా అందరూ హ్యాపీగా జరుపుకునేటట్టు మనం దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఈ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఎవరు వచ్చినా ఇన్వైట్ చేయండి, భాగస్వాములు చేసుకోండి. ఇక్కడ గుడికి సంబంధించినంత వరకు మనకి ఏ రాజకీయాలు వద్దు, మీరు గొప్ప మేము గొప్ప అనేది అసలే వద్దు. ఎవరు వచ్చినా ఇన్వైట్ చేయండి, భాగస్వాములు చేయండి, కలిసిమెలిసి బ్రహ్మాండంగా జరుపుకోవాలి. చాలా హ్యాపీగా, తృప్తిగా, సక్సెస్ఫుల్గా చేయాలి.